అందరికీ నమస్కారం. ఈ చెరువు గట్టులో కూర్చుని మేమంతా కూడా ఈత పోటీల్ని చూస్తున్నామని మీరు అనుకుంటున్నారు కదా, కాదండి. ఇటీవల అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం పంచదార్ల గ్రామంలో జరిగినటువంటి ఏపీఎస్డిఆర్ఎఫ్ అనగా Andhra Pradesh State Disaster Response Force వారు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన నిర్వహించినటువంటి మాక్ డ్రిల్ కార్యక్రమంలో మా జిల్లా అధికారులందరితో పాటు పాల్గొనడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ కార్యక్రమంలో ఏపీఎస్డిఆర్ఎఫ్ సిక్స్టీన్త్ బెటాలియన్ విశాఖపట్నానికి చెందిన నలభై ఐదు మంది పాల్గొని నీటిలో జరిగేటటువంటి పడవ ప్రమాదాలలో చిక్కుకున్న బాధితులను వారు ఏ విధంగా రక్షిస్తారో, ప్రమాద సమయంలో వారు పాటించే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ మొత్తం అందరికీ అర్థమయ్యే విధంగా చూపించడం జరిగింది. ముందుగా వారందరూ రెండు బృందాలుగా విడిపోయి, ఒక బృందం విహారయాత్రకు పడవలో బయలుదేరిన పర్యాటకులలాగా, మరో బృందం వారిని రక్షించే ఎస్డిఆర్ఎఫ్ సభ్యులుగా ఏర్పడి వారు చేసినటువంటి మాక్ డ్రిల్ని మీరు కూడా చూసేయండి. ముందుగా మొదటి బృందం సభ్యులు పడవలో విహారయాత్రకు బయలుదేరుతున్నటువంటి దృశ్యాలను మీరు చూడొచ్చు. మీ అందరికీ అర్థం కావడం కోసం ఆడియోతో పాటు రికార్డ్ చేసినటువంటి వీడియో క్లిప్పింగ్ని జత చేయడం అనేది మీరు అందరూ కూడా చూడండి.
అదిగో మళ్ళీ వచ్చింది.
ఇదిగో చూడు.
చేపలు కనిపించలేదు.
కాపాడేసి కాపాడేసి.
చేపలు ఎక్కడ వెళ్ళట్లేదు. చేపలు ఎక్కడ
సిపిఆర్.
నాన్న ఇక్కడ చూడు.
ఉమ్.
చాటింగ్ చాటింగా.
అలా చెయ్యాలన్న.
అక్కడ ఉన్నాడు ఒకడు.
బోట్ లోపల వాళ్ళని తీసుకురావడానికి నెక్స్ట్ బోట్ ఆపరేషన్ మనకి ఇక్కడ జరుగుతుందో మనం చూడొచ్చు. లాంగ్ ఇప్పుడు ఇది ఫుల్ కాంటాక్ట్ ద్వారా ఇంకొక విక్టిమ్ కూడా బయటకు తీసుకురావడం జరిగింది. వాళ్ళు పూర్తిగా వాటర్ ని ఉంటే వాటర్ పూర్తిగా తాగడం వల్ల వాళ్ళు అన్కాన్షియస్ ఉన్నారు, మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మిగతా వాళ్ళని కూడా కాపాడండి అని వాళ్ళు మనకి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది చెప్పడం వల్ల వారిని కాపాడడానికి మనం బోట్ సహాయంతో ఓబీఎం వేసుకుని వెంటనే త్వరితగతిన మనం వెళ్ళి అక్కడ వారిని కాపాడడానికి వెళ్తున్నాం. ఎవరెవరైతే వెళ్తున్నారో వాళ్ళు బోటు పట్టుకుని అక్కడ ఉండిపోయారు. వాళ్ళకి స్విమ్మింగ్ రాదు కాబట్టి అంతవరకు వాళ్ళు ప్రాణాలు కాపాడుకున్నట్టున్నారు. వాళ్ళని కాపాడడానికి మనం ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వెంటనే ఆ బోటుని ఎలా వాళ్ళు బోటుని బోటుతో పాటు అక్కడ పడిపోయిన మునిగిపోయిన ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్స్ అందరినీ కూడా కాపాడడానికి బోట్ ఆపరేషన్ అనేది ఉపయోగపడుతుంది. వెంటనే వెళ్ళారు. వెళ్ళి దగ్గరికి వెళ్ళి బయటికి తెచ్చారు. ముగ్గురు తెచ్చారు. తెచ్చి లోపల స్విమ్ చేసుకుంటూ దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడటం జరుగుతుంది. వారికి భయం లేదని వాళ్ళకి వాదన ఇచ్చారు. ఒక విక్టిమ్ బోట్ దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చి మునిగిపోయిన బోటుని ఎలా మనం రీరైజ్ చేస్తారని మనం చూడొచ్చు.
లేదు, మనకు తెలియడం కోసం చేస్తున్నా.
ఒక విక్టిమ్ బయటకు ఎక్కించారండి. ఇంకో విక్టిమ్ ఉన్నారు. వాళ్ళని కూడా ఎలా ఎక్కిస్తారు చూడొచ్చు. వాళ్ళు అక్కడ నన్ను కాపాడండి కాపాడండి అంటూ ఆర్తనాదాలతో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇదంతా కూడా మనకి జరగడం దురదృష్టకరం. ఓన్లీ లైఫ్ జాకెట్ వేసుకోవడం వల్ల వాళ్ళకు వాళ్ళ ప్రాణాలు కాపాడి బయటికి తీసుకోవడానికి మన ఎవరైతే ఎస్డీఆర్ఎఫ్ రెస్క్యూ సిబ్బంది వారికి సంరక్షించారో, అయితే ఇంకా మిగతా ఇద్దరు కూడా ఏదైతే బోటు బోత పడిందో దాన్ని మళ్ళీ యథాస్థాయికి తీసుకొచ్చారు. రీరైట్ చేయడం అంటారు దీనికి మనకి ఎస్డీఆర్ పరిభాషలో. దాన్ని చేసుకొచ్చి దాన్ని కూడా బోటును కూడా బయటికి తీసుకురావడం జరుగుతుంది. అయితే ఏడుగురు వెళ్ళారు మనకి, ఇప్పటికి ఆరుగురే మనకి విక్టిమ్స్ రావడం.
అదిగో నాన్న మళ్ళీ తేలింది. రెండు రెండు తేలింది, రెండు చేపలు తేలింది నాన్న.
ఎవరైతే
వెళ్ళిందా? అగ్గో అదిగో చూడు చూడండి, పెద్దవే ఉన్నాయి.
అదిగో అదిగో నాన్న బొమ్మ అక్కడ తేలుతుంది.
ఉమ్. అదిగో
అదిగో అదిగో
అదిగో అదిగో.
అదిగో.
జాగ్రత్తగా బయటకు తీసుకురావడం జరిగింది. మనం చూడొచ్చు, వాళ్ళిద్దరు కూడా పూర్తిగా వాటర్ తాగేసి.
ఇదిగో చూడు నాన్న.
ఒక ఇద్దరు మునిగిపోయారు, వాళ్ళని కూడా కాపాడండి వాళ్ళ ఆత్మహత్య వేడుకుంటున్నారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అందరినీ కాపాడడం జరుగుతుంది. వాళ్ళని సైడ్ బోర్డుతో వేసి వాళ్ళకి రికవరీ పొజిషన్ పెట్టి కొంతసేపు ఏదైతే వాటర్ అయితే శవంలో ఉండిపోయిందో దాన్ని బయటకు
ఆ చేపలే తేలుతున్నా తెలుసా?
అదిగోలని చూడాలి స్విమ్మింగ్.
ఫర్దర్గా పరిశీలనకి
ఇదిగో దాంతో వెళ్తున్నారు చూడండి.
జరుగుతుంది. ఇంకొక విక్టిమ్ కూడా బయటకు తీసుకురావడం జరిగింది. వారు చెప్పేది ఒకటే, మేము ఇవ్వలేదు సార్, మాకు
అక్కడ వాటర్ లేదు కదా
ఇదిగోండి, ఆక్సిజన్ సిలిండర్తో పాటు ఒకళ్ళు వెళ్తున్నారు చూడండి.
ఇంకే ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా కాపాడండి కూడా కాపాడడానికి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది నెక్స్ట్ సహాయార్థం స్కూబా డైవింగ్ స్కూబా డైవింగ్ వెళ్ళి
దిగడం కదా.
అండర్ వాటర్ లో ఎవరైతే విక్టిమ్స్ మునిగిపోతారో ఫస్ట్ వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఈ స్కూబా డైవింగ్ అనేది ఉపయోగపడుతుంది. స్విమ్మింగ్ ద్వారా మనం వాటర్ పైన మనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం రకరకాల పద్ధతుల ద్వారా తీసుకొచ్చాం. వాటర్ లోపలికి వెళ్ళిపోయినా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బయటికి తీసుకురావడానికి స్కూబా డైవింగ్ అనేది సిలిండర్ మన
బొమ్మ అయిపోయి కూడా బొమ్మ గురించా తొక్కేసారు కదా బొమ్మ, మొత్తం
ఆహా.
రెస్క్యూర్ అనేవాళ్ళు బయటకు వెళ్తున్నారు.
అదే పక్కనే
ఓపెన్ సాయంత్రం ఈ యొక్క మొత్తం ఎస్డీఆర్ఎఫ్ కూడా
అదిగో మళ్ళీ తేలి
ఓన్లీ మన కాదు, పైన ఏజెన్సీస్ కూడా డ్రోన్స్ సాయంతో కూడా వాటర్
మరి అది కాకపోయినా బీచ్లో కూడా
మనకి
చేప ఏదైనా బోట్లో పడితేనా
సరే
అదిగో చూసావా?
కొంత ఆ చూసాను.
వాటిని మనం తీసుకురావచ్చు అనేసి
ఆ, ఏదైనా చేప బోట్లో పడితేనా?
అదిగో
అని మనకి బయట నుంచి వాళ్ళు చెప్తున్నారు. సార్ మొత్తం విలేజ్ నిండా మేము ఐదుగురు వచ్చాము, ఇంకా ఇద్దరు రాలేదు సార్, వాళ్ళిద్దరు కూడా వాళ్ళని కాపాడండి అనేసి వారు వేడుకున్నారు.
మనగా ఉంది
స్కూబా డైవింగ్ అనేది మనకి ఇక్కడ ఎవరైతే విక్టిమ్ బయటికి కనబడలేదో వాళ్ళని బయటికి తీసుకురావడానికి స్కూబా డైవింగ్ ఉపయోగపడుతుంది.
రెండు డ్రోన్స్
దీని యొక్క ఉపయోగం ఏం లేదు, లోపలికి వెళ్ళి విక్టిమ్ ఎవరైతే వాటర్ లోపల ఉండిపోతారో వాళ్ళని బయటికి ఈ స్కూబా డైవింగ్ అనేది డ్రైవర్ లోపల దిగారు. ఆ విక్టిమ్ క్యాచ్ చేయడం జరిగింది, జరిగి పైకి ఎక్కించడం జరుగుతుంది.
నిజంగానే పడతాయి
స్కూబా డైవింగ్ ద్వారా కూడా మన విక్టిమ్ మనం పైకి ఎక్కించాం.
కదా.
ఓకే, అది కూడా మనకి ఒక విక్టిమ్ మనకు రికవర్ అయ్యింది. అయితే మనం ఇంకో విక్టిమ్ కూడా ఉండ ఉండొచ్చు అనేసి మనకి చుట్టుపక్కల ప్రజలు కూడా మాతో పాటు ఉన్న స్నేహితులు మనకి చెప్తున్నారు. ఈ మన చుట్టుపక్కల ఉన్న ఈ మొత్తం ఆ రెండు బోట్లు కూడా ఒకేసారి తీసుకొస్తున్నారు, బ్యాలెన్స్ తీసుకొస్తున్నారు. మన ఓపీఎం సహాయంతో రెస్క్యూవర్స్ అందరూ కూడా వాళ్ళ ఎంతో చాకచక్యంగా వాళ్ళ యొక్క స్విమ్మింగ్ టెక్నాలజీ ఉపయోగించి, టెక్నిక్స్ ఉపయోగించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉన్నారు. ఈ సిబ్బంది అందరినీ కూడా
పని అయిపోయాడు దాన్ని.
అదిగో చేప, అదిగో చేప చూసా,
వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కాపాడడం జరిగింది.
ఊ వస్తుంది కదా దాన్ని
అయితే ఫైనల్ గా ఇప్పుడు మనకి ఇంకో విషయం ఉన్నట్టు మనకు అనిపిస్తుంది, కాకపోతే పూర్తి స్థాయిలో మనకు సమాచారం లేదు.
అదిగో
ఈ స్కూబా డైవింగ్ ద్వారా మనం ఎవరైతే విక్టిమ్ మనం తీసుకొచ్చామో వాళ్ళకి కొంచెం అపస్మారక స్థితికి వెళ్ళిపోయారు, పూర్తిగా అన్కాన్షియస్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి బయటికి తీసుకొచ్చే వరకు కొంచెం వాళ్ళకి ఆ నెమ్మది చేస్తున్నారు. మనం చూడొచ్చు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడి నుంచి మనం బోర్డు ద్వారా బయటికి తీసుకురావడం మనం చూడొచ్చు.
ఛానల్ ఇంతగా ఏదో అయిపోయింది అనుకుంటారు యాభై చూసా.
ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది జాగ్రత్తగా ఏదైతే బోటు మునిగిపోయిందో, ఏ బోట్లో అయితే వాళ్ళు వెళ్ళి మునిగిపోయారు ఆ బోట్ను కూడా ఒడ్డుకి తీసుకొచ్చారు. ఇదే బోట్ అది. ఈ బోట్లో మనం వెళ్ళి
నిజంగానే
ఏమా?
వాళ్ళు అక్కడ విహారయాత్రకి వెళ్ళి ఎటువంటి లైఫ్ జాకెట్ ధరించడం
తాగేశారా? మరి తాగేసినట్టుగానే ఉన్నారు.
అలా చెయ్యాలనేది చూపిస్తున్నారు యాక్టింగ్ రియల్గా.
ధరించి ధరించకపోవడం వల్ల, వాళ్ళు మినిమం ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ఈ విషాదం జరిగిందని మనం చెప్పొచ్చు. ఇక్కడ లాస్ట్ ఈ స్కూబా డైవింగ్ ద్వారా కూడా లాస్ట్ విక్టిమ్ మనకి ఒకరు వస్తున్నారు.
బొమ్మ చేతులు.
వచ్చిన విక్టిమ్స్ అందరూ కూడా కొంతమందికి ఆ స్విమ్మింగ్ రావడం వల్ల కొంతమంది ప్రాణాలు కాపాడుకున్నారు. ఇదే స్కూబా డైవింగ్ అంటే జరిగింది కూడా ఇప్పుడు మనం అందరూ చూసాం. అది స్కూబా సిలిండర్, అది స్కూబా సూట్ వేసుకుని ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి కొన్ని అడుగుల దూరం వరకు వెళ్ళి అడుగునున్నటువంటి ఎవరైనా విక్టిమ్ బయటకు తీసుకురావచ్చు. పూర్తి స్థాయిలో స్విమ్మింగ్ రాని వ్యక్తి ఈ యాభై అడుగుల దూరం వరకు కూడా ఒక యాభై అడుగుల లోతు వరకు కూడా మనం వాటర్లోకి వెళ్ళి మనం ఈ స్కూబా డైవింగ్ ఉపయోగించి ఆ వ్యక్తి మనం బయటకు తీసుకురావచ్చు. ఇది స్కూబా డైవింగ్ ప్రత్యేకత. అయితే మనకి ఏడుగురు విక్టిమ్స్, ఏడుగురు వారి ఆరుగురు మాత్రమే వచ్చారు. ఆరుగురే వచ్చారు, ఇంకొకరు రావాలి, ఇంకొకరు కూడా వస్తుంది, ఒకసారి వెళ్ళిపోయింది. అయితే ఏడుగురు మొత్తం విహారయాత్రకి వెళ్ళారంటే ఆరుగురు మాత్రమే వాళ్ళు బయటకు వచ్చారు. ఇంకొక అబ్బాయి లోపల ఉండిపోయారు. ఒకసారి వాళ్ళు కూడా గాలించండి ఒకసారి మీరు. ముళ్ళ కానీ ముళ్ళ పొదలు కానీ తీగల్లో భారీ అంటే విక్టిమ్ లోపల ఉండిపోతే వాళ్ళని వెతకడానికి లైఫ్ సెర్చ్ ఉపయోగపడుతుంది. మనకి క్షుణ్ణంగా చూడొచ్చు, ఏపీఎస్డీఆర్ఎఫ్ టీము మనకి చేస్తుంది. లెగ్స్ ఉపయోగించి యొక్క లైఫ్ సెర్చ్ చేయడం మనం చూస్తున్నాం. వన్ ఫీట్ వన్ ఫీట్ అనుకుంటూ మనకి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటూ ముందుకెళ్ళి ప్రతి ఇంచించిని కూడా మనం గాలించడం జరుగుతుంది. ఇది లైఫ్ సెర్చ్ లో భాగం. ఈ లైఫ్ సెర్చ్ మనకు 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 కనబడుతుంది చూడండి. వాళ్ళు ఒకరిపై ఒకరు భుజాలపై చేతులు వేసుకుని కింద లెగ్స్ ద్వారా లెఫ్ట్ రైట్ అంటూ కింద మనకి ఫుట్ మనకి టచ్ జరుగుతుంది కాబట్టి దీన్ని లైఫ్ సెర్చ్ అంటారు.
అదిగో నా ఆటో
లైఫ్ సెర్చ్ లో ఎక్కడైనా సరే వ్యక్తి కింద ముళ్ళుకున్నట్టయితే ముళ్ళ పొదల్లో కానీ తీగల్లో కానీ మన కాళ్ళకి తగులుతారు.
ఆటో.
తగిలినప్పుడు వాళ్ళు తీసుకురావడానికి ఈ లైఫ్ సెర్చ్ ఉపయోగపడుతుంది. ఒక్కసారి వాళ్ళు లోపలికి మునిగి చేతులు కూడా ఒకసారి చెక్ చేస్తారు, మళ్ళీ పైకి లేచి మళ్ళీ లైఫ్ సెర్చ్ పాస్ చేస్తారు. అలా ప్రతి అడుగు రెండు అడుగులు కూడా ఈ లైఫ్ సెర్చ్ అనేది మనం చేయడం మనం చూస్తున్నాం. ఒకసారి మునిగారు, మునిగి మళ్ళీ పైకి తేలి మళ్ళీ లైఫ్ సెర్చ్ అనేది స్టార్ట్ అవుతుంది. లైఫ్ సెర్చ్ లో ప్రతి ఇంచు కూడా మనకు కవర్ అవుతుంది. ఎట్టు పరిస్థితి కూడా మన లోపల విక్టిమ్ మనకి తప్పించుకోవడానికి లేదు. ఖచ్చితంగా మనం విక్టిమ్ మనం పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లైఫ్ సెర్చ్ అనేది ఫుల్లీ మనకి యూజ్ చేయడానికి ఈ యొక్క ఫైనల్ గా ఆపరేషన్ నుంచి కూడా మనకి వెతుకుతూ ఉన్నారు.
చూసాను సాయి.
లోపలికి వెళ్ళి అక్కడ మనకి లైఫ్ సెర్చ్ లో బాడీ ఖచ్చితంగా దొరికింది. విక్టిమ్ అక్కడే ఉన్నాడని వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. మనకి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే బోట్ పార్టీ ఉందో బోట్ పార్టీని ఒకసారి రమ్మని వాళ్ళు చెప్పడం జరిగింది. బోట్ పార్టీ కూడా వెంటనే బోటు వేసుకుంటూ ఆ యొక్క ఎక్కడైతే బాడీ మునిగి ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. ఫైనల్ గా మనకి ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ఏడుగురు వెళ్ళారు, ఆరుగురు అయితే బయటకు వచ్చారు, ఇంకొకరు రాలేదు అని చెప్పడం కరెక్టే. ఇంకొక అబ్బాయి లోపల ఉండిపోయారు. అది లైఫ్ సెర్చ్ ద్వారా మనం వాళ్ళని కనిపెట్టాం. బోట్ సిబ్బంది కూడా త్వరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ లాస్ట్ గా ఎవరైతే ఉండిపోయారో పూర్తిగా స్విమ్మింగ్ రాని అబ్బాయి ఆ లైఫ్ జాకెట్ కూడా ధరించలేదు. ఇలాంటి విహారయాత్రలో లైఫ్ జాకెట్ ధరించకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని ఇక్కడ మనం ఈ మాక్ డ్రిల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎప్పుడు కూడా వాటర్ లో మనం విహారయాత్రలకు వెళ్ళినా ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఈ లైఫ్ జాకెట్ అనేది ఖచ్చితంగా ధరించాలి. స్విమ్మింగ్ వచ్చినా రాకపోయినా కూడా అది మనం తప్పనిసరిగా ధరించాలి, మ్యాండేటరీగా గుర్తించాలని మనం చెప్పడం ఈ మాక్ డ్రిల్ ముఖ్య ఉద్దేశం. మాక్ డ్రిల్ లో ఈ యొక్క ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏ విధంగా విక్టిమ్స్ కాపాడారు, ఎంత వ్యక్తిగతంగా ఏ ఏ పద్ధతి ద్వారా కాపాడారు అనేది కూడా మనం ముందుగా మనం చూపించడం జరిగింది. Non contact rescue, full contact rescue, scuba diving, boat rescue అనే రకరకాల పద్ధతుల ద్వారా మనం విక్టిమ్స్ కాపాడడం, ఫైనల్ ప్రథమ చికిత్స అందించడం మరియు అంబులెన్స్ ద్వారా దగ్గరలో ఉన్న హాస్పిటల్ పంపించడం.
గడ్డి దుడిచేసారు మొత్తం.
ఈ యొక్క మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎప్పుడు కూడా మనం వాటర్ లోకి వెళ్ళేటప్పుడు లైఫ్ జాకెట్ ధరించాలి. మినిమం ప్రికాషన్స్ తీసుకోకుండా మనం వాటర్ లోకి వెళ్ళకూడదు. విహారయాత్ర అయినా ఇది విషాద యాత్రగా ముగిసింది, మనం చూడొచ్చు. ఇప్పుడు డెడ్ బాడీని బయటకు తీసుకొస్తారు. ఈ యొక్క స్పైన్ బోట్ అంటారు దాన్ని, అది వాటర్ తేలాడుతుంది, దాని ద్వారా బాడీని బయటకు తీసుకొస్తారు. ఈ యొక్క లైఫ్ సెర్చ్ బయటకు తీసుకొస్తారు ఆ విక్టిమ్ ని. ఓకే, ఎస్డిఆర్ఎఫ్ ఈ లైఫ్ సెర్చ్ అనేది మనకి ఈ ఈ యొక్క మాక్ డ్రిల్ ఏదైతే ఉందో మనకు.